హాయ్ అండి, welcome to Meenakshi creatives. నేను మీ మీనాక్షి రాజశేఖర్ని. ఇవాళ తెలకపిండి అంటే నూలు పప్పు కడిగి అవి నూనె తీస్తారు కదా, ఈ అచ్చులండి. ఈ అచ్చులతో మనం ఊరిపిండి తయారు చేసుకోవటం ఎలాగా అన్నది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలాగా అన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసి నీళ్లు మునిగే వరకు వెయ్యాలన్నమాట. ఇలాగా అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని వేసుకుంటే ఇలాగా కొంచెం చిన్న ముక్కలు అన్నమాట. ఇలా కట్ చేసి అన్నీ నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నీళ్ళల్లో నానబెట్టేసుకోవాలి మనం. ఇలాగా అంత మరీ చిన్న పక్కలేదు. ఇలా కట్ చేసుకుని అన్నీ కూడా మనం నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇది ముందుగా కడిగేసాను. కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి ఇలాగా నానబెట్టుకోవాలండి. తెలకపిండి అంటే మనం నూనె నువ్వులు పప్పు నూరు పప్పుని గానుగ ఆడించుకుంటే నూనె వచ్చిగా మిగిలిన దాన్ని ఇలాగ చెక్క అంటారు, గానుగ చెక్క అంటారనమాట. దీంతో తెలకపిండి ఊరిపిండి వడియాలు చేసుకుంటాం, చాలా బాగుంటాయండి ఇవి. ఇప్పుడు దీన్ని ఇలాగ నానబెట్టేసి ఇలాగ ప్లేట్ మనం మూత పెట్టేసుకుందాం. మిగతా అది రేపు చూసుకుందాం, చూద్దాం. అయితే నిన్న మనం ఊరిపిండి ఎలా నానబెట్టుకోవాలో మీకు చూపించాను కదా. ఊరిపిండి, దీన్ని ఊరిపిండి అంటామండి. అంటే ఇది తెలకపిండి చెక్క అన్నమాట. తెలకపిండి మనం నూనె కాడించిన చెక్కతోటి ఇలా చేస్తే ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనం దీనికి ఏంటేంటి కావాలి ఇది కలుపుకుందుకు చూపిస్తాను. నిమ్మపళ్ళు కావాలండి. కొంతమంది నిమ్మపళ్ళు వేసుకుంటారు, వేసుకోకపోయినా పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. అలాగని పచ్చిమిరపకాయలు కావాలండి, పండినా పర్వాలేదు, దీంట్లో ఎక్కువ పడుతుంది కారం, ఉప్పు, పులుపు కూడా అన్నీ ఎక్కువ పడతాయి. అలాగని వెల్లుల్లిపాయలు, కొంతమంది వెల్లుల్లిపాయలు కూడా వేసుకోరండి, కానీ మేము వేసుకుంటాం ఇవి. అంతేకాకుండా ఎండుమిరపకాయలు దోరగా వేయించి ఆ పొడి కూడా దీంట్లో వేస్తే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఇవన్నీ మనం ఇంకా వాము ఒకటి కావాలి, అది కూడా చూపిస్తాను. ఇలాగా వాము కూడా మనం ఎక్కువ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇది మజ్జిగ అన్నంలోకి నంచుకున్నా బాగుంటుంది, నూనె వేసి కలుపుకున్నా బాగుంటుంది. మనం వడియాలు పెట్టి అవి తర్వాని అన్నమని పూర్వకాలంలో అమ్మమ్మల కాలంలో చలిదన్నం తినేవాళ్ళమండి. దాంట్లో కూడా ఇది నంచుకుంటే సూపర్ టేస్ట్ అనమాట. వీటన్నిటినీ నేను ఎలా చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు మనం మిక్సీలో వేసుకుందామండి. ఇవి కొంచెం నలిగాక అప్పుడు మనం వాము వేద్దాం. ముందుగా వాము వేసుకోకూడదు అనమాట. ఇది మనం మిక్సీ పడతాం. ఇప్పుడు ఇలాగా మిక్సీ చేసుకున్న దాంట్లో మనం వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇలాగా వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ చేసుకున్నాం. దీన్ని దీంట్లో వేసేసుకుందాం. వేసుకుని కొంచెం ఉంచాను చూడండి దీంట్లో. దీంట్లో ఇప్పుడు వాము వేసుకుందాం. వాము కూడా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అండి, కొంచెం వేసుకుంటే టేస్ట్ ఉండదన్నమాట. ఈ వాము కూడా మనం ఒక్కసారి ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా తిప్పిన వామును కూడా మనం దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందాం. కొంచెం అన్నీ ఎక్కువ పడతాయండి. ఇప్పుడు ఈ ఈ నిమ్మకాయల్ని కట్ చేసి ఈ రసం కూడా పిండుకుందాం. ఇలా కట్ చేసిన నిమ్మకాయల్ని రసం పిండేసుకుందాం. ఇప్పుడు ఆ నిమ్మకాయల రసం తీసుకున్నాం కదా, దాన్ని కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇదంతాను గిన్నె చిన్నదైపోయింది కదా, పెద్ద గిన్నెలోకి మార్చుకుని కలుపుకుందాం. ఇప్పుడు ఇలాగా ఈ గిన్నెలోకి మార్చేసుకుందామండి. ఇలాగన్నీ మార్చుకుందాం. ఇప్పుడు దీని అంతా కూడా మనం అందులో కలపలేకపోయాం కదా, అంతా ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఎండుమిరపకాయలు వేసాను. వేసినవి స్టవ్ స్టవ్ మీద పెట్టి మనం వెలిగించుకుని దోరగా వేసుకోవాలండి. ఈ పొడి కూడా వేస్తే మంచి టేస్ట్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా కొంచెం నల్లగా మాడితే నల్లగా మాడితే ఇవి టేస్ట్ అంటే మరీ నల్లగా కాదండి, కొద్దిగా అన్నమాట. ఇలాగా అయితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసి మిక్సీలోకి తీసుకుందామండి. ఇలా మిక్సీలో తీసుకుని చల్లారాక దీన్ని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు చల్లారిపోయే మిక్సీ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్నది దీంట్లో కలిపేసుకుందాం. అంతేనండి, ఇదే ప్రాసెస్ అంతా మొత్తం మనం మళ్ళీ కలిపేసుకుందాం. ఇవన్నీ వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నది మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. మనం ఇది అన్నంలో కొంచెం నూనె వేసి ఈ ముద్ద నంచుకుని తింటారు చాలామంది, బాగుంటుంది. అలాగనే ఇవి వడియాలు పెట్టి వడియాలు తింటామండి. ఎలాగైనా ఇది బాగుంటుంది. మళ్ళీ వడి